ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో శుక్రవారం రాత్రి ఒక్కసారిగా భారీ వర్షం కురిసింది. ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం కారణంగా పట్టణంలోని రహదారులన్నీ జలమయమయ్యాయి. ఈ వర్షం కారణంగా విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. రోడ్లపై వర్షపు నీరు భారీగా చేరడంతో రాకపోకలకు ప్రజలు ఇబ్బందులు పడాల్సి వచ్చింది.
రేపు వేస్తున్నా, రేపు కానీ వేస్తున్నారట దాన్ని.
కదా.
రే బచ్చా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.